అహ్మదాబాద్లో జరిగిన ఘోరమైన విమాన ప్రమాదానికి కుట్రే కారణం అని చెప్పి ఇప్పుడు దర్యాప్తు సంస్థలు ఒక ఒక స్థాయి వరకు కూడా విచారణ పూర్తి చేశాయి. అయితే ఆ కుట్ర ఎలా జరిగిందనేది మాత్రం ఇంకా నిర్ధ నిర్ధారించలేకపోతున్నాయి. దానికి కొంత సమయం పడుతుంది. అయితే విమానం బయలుదేరిన తర్వాత రన్వే మీద ఈ బిగినింగ్ నుంచి ఆ ఎండింగ్ వరకు వెళ్ళి అక్కడ లెగుస్తుంది. ఆ పైకి లేచేటప్పుడు రెండు ఇంజన్లకి ఆయిల్ సరఫరా ఆగిపోయింది. కాక్పిట్లో ఇద్దరు పైలట్లు మాట్లాడుకునే మాటలు బ్లాక్ బాక్స్లో రికార్డ్ అయినాయి. అందులో నడిపే ఆ పైలట్ అడుగుతున్నాడు, ఏమిటి ఇంజన్కి నువ్వు ఆయిల్ సరఫరా ఆపివేశావా అంటే లేదు లేదు అన్నాడు. ఈలోగా అది పేలిపోయింది. అంటే ఒక పైలట్ నడుపుతాడు, రెండో పైలట్ ఈ మొత్తాన్ని చెక్ చేసి ఆ నిరంతరం అబ్జర్వేషన్లో ఉంటాడు. కనుక టేక్ ఆఫ్ అయిన ముప్పై రెండు సెకండ్లోనే అది కూలిపోయింది. ఈలోగా ఇంజన్లకి సరఫరా అవ్వాల్సిన ఆయిల్ ఆగిపోయింది. ఇంజన్లు కండిషన్లో ఉన్నాయి, ఆయిల్ క్వాలిటీ ఉంది, అన్ని విషయాలు సవ్యంగా ఉండి హఠాత్తుగా ఇంజన్లకి ఆయిల్ ఎందుకు ఆగిపోయింది అంటే అందులో కుట్ర దాగి ఉంది అని చెప్పి దర్యాప్తు సంస్థలు నిర్ణయిస్తున్నాయి. అయితే దర్యాప్తు సంస్థలను ఉటంకిస్తూ కొన్ని సంస్థలు ఏం చెప్తున్నాయంటే, ఆయిల్లో ఒక క్యాప్సూల్ వేసేసి అది టేక్ ఆఫ్ అయినాక అది ఓపెన్ అయ్యి అందులోని ద్రవం ఈ ఆయిల్లో కలిసి ఈ ఆయిల్ ఇంజన్కి వెళ్లకుండా అడ్డుకునే అవకాశాలు ఉన్నాయి. అలాంటి కుట్రలు ఇంతకుముందు కొన్ని జరిగాయని అంటున్నారు. అయితే కుట్ర ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనే దాని మీద మాత్రం ఇంకా లోతుగా విచారణ జరపాల్సి ఉంది. ఒక రకంగా రాజకీయపరమైన కోణం నుంచి కొంతమంది చేస్తున్న వ్యాఖ్యానాలు అంటే, పాకిస్తాన్ మీద మనం యుద్ధంలో గెలిచి విజయ విజయగర్వంతో ఉన్న సమయంలో బయట విదేశీ శక్తులు మనకి ఒక రివెంజ్ కింద ఇలాంటి సంఘటన ఏదన్నా చేసి ఉండొచ్చు అని కూడా కొన్ని అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి.